హాయ్ గైస్, మంచిగా ఉన్నారు అనుకుంటున్నా అందరూ. ఈ వీడియో పెట్టయితే చాలా రోజులు అయిపోయిందండి ఛానల్లో. కొంచెం నాకు సిచ్యువేషన్ బాగుండలేదు, అలాగే కొంచెం బిజీ అనమాట. సో దానివల్ల గ్యాప్ వచ్చేసింది వీడియో పెట్టడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా సైడ్ నుంచి అయితే ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇంకొకటి అండి, కొత్తగా ఐప్ అనే ఆప్షన్ వచ్చింది. ఐప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఐప్ అనే ఆప్షన్ అది కామెంట్, మనం కామెంట్ చేస్తాం కదా, దాని పక్కనే కనిపిస్తూ ఉంది ఇట్లా. సో దాన్ని క్లిక్ చేసి పాయింట్స్ ఇచ్చేస్తే హైప్ ఇచ్చినట్టండి. హైప్ అనేది ఎందుకంటే వీడియో కొంచెం ఎక్కువ వ్యూస్ రావడానికి దోహదపడుతుందండి, కొంచెం హెల్ప్ అవ్వచ్చు. సో అందుకే అడుగుతున్నాను. సరే అండి, మన కుకింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే నేనైతే బీట్రూట్ రోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నా నా స్టైల్లో. ఏ రకంగా చేస్తాను బీట్రూట్ పచ్చడి అనేది చూస్తూ ఉండండి. ఇంకొకటండి, నేను మెయిన్ థింగ్ చెప్పాలనుకున్నది ఈ ఛానల్లో, నేను మోస్ట్లీ ఇందులో రోటి పచ్చళ్ళ వీడియోలు కానీ, ఇంకేమైనా పికల్స్ వీడియో కానీ, ఇంకేమైనా సంథింగ్ డిఫరెంట్గా ఉండే వీడియోస్ కానీ పెడతాను, కుకింగ్ సంబంధించింది మాత్రమే. సో ఆ పర్పస్ కానీ ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది, ఓపెన్ చేయడం జరిగింది అనమాట. వేరే కంటెంట్ ఏం రాదు ఈ ఛానల్లో అయితే. వేరే కంటెంట్ రావాలంటే నాకు వేరే ఛానల్ ఉంది తెలుసు కదండి, సో దాంట్లో వస్తుంది అనమాట. దీంట్లో ఓన్లీ కుకింగ్ వీడియోసే వస్తాయి అనమాట. సో అది మ్యాటర్, ఓన్లీ కుకింగ్ పర్పస్ ఈ ఛానల్ ఫైనల్గా అయితే. సరే, మన కుకింగ్లోకి అయితే వెళ్ళిపోండి. బీట్రూట్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, మెయిన్ థింగ్, మెయిన్గా కావాల్సింది అయితే, ముఖ్యంగా కావాల్సింది అయితే బీట్రూట్, మినప్పప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, చింతపండు, పచ్చెనగపప్పు, ఉప్పు, జీలకర్ర, ధనియాలు, నూనె, ఎండుమిర్చి, అలాగే ఆవాలు. ఇవేనండి మన బీట్రూట్ పచ్చడి కావాల్సిన పదార్థాలు అయితే. సరే, కుకింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే బీట్రూట్ పైన ఉన్న ఫీల్ అయితే తీసుకుందాం, తొక్క అయితే. బీట్రూట్ పచ్చడి ఎవరైనా తిన్నారండి? ఎప్పుడైనా తిన్నారా బీట్రూట్ పచ్చడి ఎవరైనా తిన్నారో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఎవరైనా చేసుకుని తినని వాళ్ళు ఉంటే ఈ విధంగా చేసుకుని తినండి బీట్రూట్ పచ్చడి, చాలా బాగుంటది. చాలా వరకు బీట్రూట్ అవాయిడ్ చేస్తారండి చాలా మంది, అంటే బాగా తీయగా ఉంటది, తీయగా ఉండి తినబుద్ధి కాదు, అదొక రకమైన చవ్వగా తీయగా ఉన్నట్టుగా ఉంటది అనమాట. సో అందుకే తినబుద్ధి కాదు ఎవరికి. సో ఆల్మోస్ట్ చాలా మంది ఫ్రైకి ప్రిపేర్ చేస్తారు బీట్రూట్ని అయితే. పచ్చళ్ళు చాలా తక్కువ మంది చేస్తారు బీట్రూట్ పచ్చడి.
సో మనం ఈ విధంగా చేసుకుంటే పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తినబుద్ధి అవుతుందండి పచ్చడి అయితే, బీట్రూట్ పచ్చడి అయితే. నేను యూట్యూబ్కి వచ్చిన తర్వాత చాలా వాటికి చాలా అంటే చాలా వాటికి కొంచెం ఇది అయిపోయింది నా లైఫ్లో. అది ఏంటన్నది ఇంకా నేను చెప్పలేను. బట్ మీరు నాకేమి హెల్ప్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ యూట్యూబ్లో అయితే సపోర్ట్ చేయండి కొంచెం ప్లీజ్ అండి. అదొక్కటి నా సైడ్ నుంచి మీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా నేను. నేనేమో డబ్బులు ఇలాంటివి నేనేమి ఆశించడం లేదు, బట్ యూట్యూబ్లో మీరు సపోర్ట్ కావాలి, మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. నేను సింగిల్గా లైఫ్ లీడ్ చేస్తున్నానండి హైదరాబాద్లో. నాకంటూ వెనక ముందు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఏది వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా నాకు నేనే హ్యాండిల్ చేసుకోవాలి. సో అందుకే దయచేసి అయితే సపోర్ట్ అయితే చెయ్యండి. ఓకే, బీట్రూట్ అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాం చిన్న చిన్నగా కొంచెం. కడాయి పెట్టుకుందాం. ఆయిల్ అయితే కొంచెం వేసుకుందాం, నూనె. నేనైతే ధనియాలు వేస్తున్నా కొన్ని, అలాగే పచ్చెనగపప్పు, ఇది కొంచెం మినప్పప్పు, అలాగే జీలకర్ర కొంచెం, ఇవైతే ఫ్రై అయిపోయాయి, పక్కన పెట్టేసుకుందాం. కొంచెం నూనె, పచ్చిమిర్చి కొన్ని వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి, ఇవి ఫ్రై అయిపోయినాయి, పక్కకు దించేసుకుందాం.
ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి అండి. ఫ్రై అయిపోయి మనం దించేసుకుందాం. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. ముందుగా అయితే మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఫ్రై చేసుకున్నాం కదా కొన్ని పోప్స్, ధనియాలు, ఇవి అయితే వేసుకుందాం. ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండి, ఇవి వేసుకుందాం. అలాగే కొంచెం ఉప్పు కొంచెం, నెక్స్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాం. నెక్స్ట్ అయితే బీట్రూట్ అండి, మనం ఫ్రై చేసుకున్న బీట్రూట్. అలాగే నెక్స్ట్ చింతపండు కూడా వేసేద్దాం. ఉప్పు కొంచెం వేసుకున్నాం. పచ్చడి అయితే నలిగిపోయింది, తీసుకుందాం పచ్చడి.
ఆయిల్ అయితే పోసుకున్నాను కొంచెం. నెక్స్ట్ వచ్చేసి పచ్చెనగపప్పు, అలానే పప్పు, ఆవాలు కొన్ని, జీలకర్ర కొంచెం, ఎండుమిర్చి కొన్ని, అలాగే ఫైనల్గా కరివేపాకు. దీంట్లో పెట్టుకొని కలుపుకుందాం. పచ్చడి అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. రోటి పచ్చడి, బీట్రూట్ రోటి పచ్చడి అనమాట. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. చూసారు కదండి, పెట్టుకుందాం. అయితే టేస్ట్ అయితే చేద్దాం ఎలా ఉందో. పచ్చడి అయితే ఎర్రగా ఉంది, నెత్తురులాగా రెడ్గా ఉందండి. బాగా బాగా కలర్ఫుల్గా ఉందన్నమాట. మధ్య మధ్యలో గ్రీన్గా కరివేపాకు అనమాట. బాగుందండి పచ్చడి అయితే, సూపర్ అండి, సూపర్ సూపర్ సూపర్గా ఉందన్నమాట. అసలు పల్లెటూరు సైడ్ అసలు తినడం అవాయిడ్ చేస్తారు కంప్లీట్గా. కానీ చాలా హెల్త్కి చాలా మంచిదండి ఇది అయితే. బీట్రూట్ అయితే చాలా అంటే చాలా మంచిది అనమాట హెల్త్కి బీట్రూట్. నిజంగా అండి, చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిది అనమాట బీట్రూట్. చాలా బాగుంది పచ్చడి అయితే, నిజంగా బాగుంది. మీరు ఇలా ట్రై చేయండి, ఈ రకంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది పచ్చడి అయితే.
సరిపడా కారం ఉంటే ఏ పచ్చడైనా బాగుంటుందండి, చాలా టేస్ట్ వస్తుంది. దీంట్లో బెల్లం కూడా వేస్తారు లైట్గా, బట్ నేను వేసుకోను. నాకు ఎక్కువ తీపి ఉంటే నాకు నచ్చదు అనమాట. తీపి ఎక్కువ రాదు కానీ బట్ ఎక్కడో తగులుతూ ఉంటుంది ఆ తీపి అనమాట. నాకు అది ఇష్టం లేదు, అందుకని బెల్లం వేసుకోలేదు. దీంట్లో బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు పచ్చడి. ఎలా ఉందో నేను చేసే విధానం ఎలా ఉందో, పచ్చడి ఎలా చేశానో, ఏ విధంగా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. సరే మరి ఉంటాను, మీ అద్విత్ రవి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.